హలో అండి, మీరు చూస్తున్నారు కదా, ఇటు లాస్ట్కి మనం మిర్చి పెట్టుకోవడం జరిగింది కొద్ది మొత్తంలో. అయితే బార్డర్ క్రాప్గా మనం అటు ఇటు అంతా కూడా సో బార్డర్ క్రాప్గా చూస్తే మనం బార్డర్గా సో అటు లాస్ట్కి ఇటు లాస్ట్కి ఏం పెట్టడం జరిగిందంటే బంతి మొక్కలు పెట్టడం జరిగింది. సో ఇవి కూడా చాలా హెల్తీగా బాగా అంటే బాగా వచ్చినాయి. సో ఇవి కూడా ఒకేసారి నాటడం జరిగింది. అదేవిధంగా మనం ఇంటర్ క్రాప్గా అక్కడక్కడ ఏం వేయడం జరిగింది, ఏంటి ఎందుకు అని కూడా నేను చెప్తానండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి ఆవాలు చల్లడం జరిగింది. బట్ మా వాళ్ళు కొంచెం ఒత్తుగా చల్లారు. ఇది నేను పచ్చి ఆకుకూర కన్నది మధ్యలో తీసేస్తాను ఆవాలు. సో ఎందుకంటే ఎల్లో ఫ్లవర్ కోసం, తేనెటీగల అట్రాక్షన్ కోసం. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇంకా ఇక్కడ మధ్యలో మక్కలు వేయడం జరిగింది. మక్కలు వచ్చిన తర్వాత దీని మీద బర్డ్స్ వస్తే సో పురుగులు తినడానికి దానికి సో మధ్యలో మక్కలు కూడా వేసుకోవడం జరిగింది. సో చూస్తున్నారు కదా, ఇట్లా 2 సాల్స్ మొదలు పైకి వెళ్ళిపోతాయి, ఈ చెట్లు కిందికి పడతాయి అన్నట్టు. సో ఇంటర్ క్రాప్గా మనం టొమాటో, ఇంటర్ క్రాప్గా మొక్కజొన్న, స్వీట్ కార్న్, ఇది స్వీట్ కార్న్ పెట్టడం జరిగింది. Thank you.